ఫ్రెండ్స్, పదకొండు మంది పిల్లల మృతి నిజం తెలుసుకోండి. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, పదకొండు మంది చిన్నారులు మరణించిన సంఘటన సంచలనంగా మారింది. అయితే చిన్నారులకు ఈ సిరప్ని రాసిన డాక్టర్ను పోలీసులు అరెస్ట్ చేసినట్లు ఆదివారం తెలిపారు. చనిపోయిన చిన్నారులు ఎక్కువ మంది పరాసియాలో శిశు వైద్యుడిగా పనిచేస్తున్న డాక్టర్ ప్రవీణ్ సోని క్లినిక్లో చికిత్స తీసుకున్నారు. అయితే ఈ సిరప్ను తయారు చేస్తున్న తమిళనాడులోని కాంచీపురం జిల్లాలోని కోల్డ్ రిఫ్ తయారీ సంస్థ శ్రీసాన్ ఫార్మాస్యూటికల్స్ పై మధ్యప్రదేశ్ ప్రభుత్వం కేసు నమోదు చేసింది. అయితే ప్రభుత్వం గతంలో కోల్డ్ కోల్డ్ కఫ్ అమ్మకాలను నిషేధించింది. ఈ ఔషధ నమూనాలలో నలభై ఎనిమిది పాయింట్ ఆరు శాతం డైథిలిన్ గ్లైకాల్, ఇది అత్యంత విషపూరితమైన పదార్థం అని అధికారులు పేర్కొన్నారు. చెన్నైలోని డ్రగ్ టెస్టింగ్ లాబొరేటరీ పరీక్ష తర్వాత Tamil Nadu Directorate of Drug Control ప్రాణా ప్రామాణిక నాణ్యత లేనిది అని ప్రకటించింది. ఇదిలా ఉంటే చిన్నారుల మరణాల నేపథ్యంలో సోమవారం కోల్డ్ రిఫ్ నెక్ట్రో డిఎస్ అమ్మకాలను నిషేధించింది. అయితే కోల్డ్ రిఫ్ నాణ్యతపై రిపోర్ట్ శనివారం రాగా నెక్ట్రో డిఎస్ నివేదిక కోసం వేచి చూస్తున్నారు. చిన్నారుల తల్లిదండ్రులు ప్రకారం జలుబు, తేలికపాటి జ్వరంతో బాధపడుతున్న చిన్నారులకు డాక్టర్ ఈ సిరప్ సూచించారని, ముందుగా వ్యాధి లక్షణాలు తగ్గినప్పటికీ కొన్ని రోజులకే పరిస్థితి సీరియస్గా మారిందని, చిన్నారులు మూత్ర విసర్జనలో అకస్మాత్తుగా ఆందోళనకరమైన తగ్గుదల కనిపించిందని, వారి పరిస్థితి దిగజారి కిడ్నీ ఇన్ఫెక్షన్ గురై మరణించినట్లు చెప్పారు. Thank for watching friends.